హాయ్ అండి, ఈరోజు మనము yammi yammi food blog చూసేద్దామండి. ఇలా బ్రేక్ఫాస్ట్కి అయితే ఊతప్పం మేము వేసేసుకున్నామండి. చాలా బాగుంటుంది, వేడివేడిగా ఊరికనే తినచ్చు. అందులో మనము అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, కొత్తిమీర వేసి చేస్తామన్నమాట. ఇలా ఇడ్లీ పిండితో ఇలా ఆవకాయ పచ్చడి చట్నీతోనే బాగుంటుంది, ఊరికనే తినడానికి బాగుంటుంది. ఆవకాయ పచ్చడితో కూడా ఇంకా అద్దరిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే మార్నింగ్ ఊతప్పం అనమాట అండి. ఇలాగా ఆవకాయ చట్నీ, ఆవకాయ పచ్చడితో, మన ఫేమస్ ఆవకాయ పచ్చడితో. నెక్స్ట్ మధ్యాహ్నము లంచ్లోకి అయితే ఇలా చందువ ఇగురండి. చందువ ఫ్రై కూడా చాలా బాగుంటుంది, చందువ ఇగురు కూడా చాలా బాగుంటుంది అనమాట. మన ఇందులో వేసే మసాలాలు అద్దరిపోతుంది అనమాట. చికెన్ గ్రేవీతో చాలా అద్దరిపోతుందండి. ఇలా మధ్యాహ్నం లంచ్లోకి ఇలాగైతే చందువ ఇగురైతే ఇగురు ప్లస్ రసం అనమాట అండి. ఇది చూడండి. తర్వాత పొంగడాలు, ఇంట్లో ఉన్న సెలవిడితో పొంగడాలు, లాస్ట్ నా గిన్నె కంటుకున్న దానితో ఉక్కిరి బిక్కిరి అంటనమాట. ఇలా చేసేసామండి. ఫస్ట్ ముందుగా మన ఇడ్లీ వేసుకున్న తర్వాత ఒక రోజు తిన్న తర్వాత బోరు రెండు టూ డేస్ తిన్న బోరు కొట్టిన తర్వాత మిగిలిన పిండిలో కొద్దిగా పులిస్తే ఇది బాగుంటుందన్నమాట. ఈ ఊతప్పం అండి. అందులో ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరకాయలు, కొత్తిమీర, అల్లం ముక్కలు, జీలకర్ర వేసుకుని పాన్ పై ఇలా అట్టల రేకు పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇలా ఊతప్పం వేసుకుంటే అద్దరిపోతుందండి ఊతప్పం అయితే. నెక్స్ట్ చందువ ఇగురు కూడా సూపర్ టేస్ట్ అండి. ముందుగా శుభ్రంగా వాష్ చేసుకున్న చందువాలకి అసలు ముళ్ళులు ఉండవండి, ఫ్రై అయినా చాలా బాగుంటుంది. ఎక్కువ మన ఫ్రై కూడా మన Rani Talks ఛానల్లో ఉందండి. ఇలా ముందుగా పసుపు, మనం తినే కారం బట్టి మనము నేనైతే ఫోర్ నాలుగు స్పూన్లు వేసానండి. ఉప్పు వేసి, ఉప్పు కారము పసుపు వేసి బాగా కలిపేసుకుని ఈ కారం ఉప్పు పట్టేలాగా ఫిష్లకి పక్కన పెట్టుకుందామండి. మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దీనికి మసాలా అండి. ఈ మసాలా వల్లే మన టేస్ట్ అనమాట. కర్రీకి టేస్ట్ రావాలంటే మనం వేసే మసాలాలు బట్టి కూడా టేస్ట్ అద్దరిపోతుంది అన్నమాట. దీనికి ఇలా మసాలాలు తీసుకున్నానండి. ఎండు కొబ్బరి, జీడిపప్పులు, కొద్దిగా నువ్వులు, కొద్దిగా గుమ్మడి గింజలు కూడా వేసానండి. ఇలాగ అల్లము, వెల్లుల్లి, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు ఇలా వేసానండి. మనము ఇలా ప్రత్యేకంగా ఇలా గుమ్మడి గింజలు, నువ్వులు తినాలంటే బద్ధకం వస్తుందండి. ఇలాగ మనం మసాలాలు వేసుకుంటే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్, చాలా టేస్ట్ని ఇస్తాయండి. ఎండు కొబ్బరి, జీడిపప్పులు, నువ్వులు, మనం అందులో వేసే దోస పప్పు, ఇలా గుమ్మడి గింజల వల్ల వేయడం వల్ల కూడా టేస్ట్ అద్దరిపోతుంది. నాకు చాలా చాలా బాగా నచ్చుతుందండి. ఇగురు కూరలకు చికెన్ గ్రేవీగా కావాలన్నా ఇలా గసగసాలు, జీడిపప్పులు, ఎండు కొబ్బరి మంచి గ్రేవీ ఇస్తాయండి. చాలా బాగుంటుందన్నమాట.
నేను మెత్తగా మిక్సీ పెట్టేసుకున్నాను. ఇలా పాన్ పెట్టుకుని ఇలా నువ్వుల నూనె వేసేసుకొని కరివేపాకు, పచ్చిమిరపకాయ చీరికలు, రెండు పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసుకొని ఇలాగా ఆనియన్స్ బాగా వేగిన తర్వాత చూడండి మనం వేసుకున్న మసాలాలు మెత్తగా మిక్సీ పట్టుకుంటే బాగా మిక్సీ అవి చాలా పేస్ట్ బాగుంటుందన్నమాట అండి. ఇలా మెత్తగా మృదువుగా మిక్సీ పెట్టేసుకున్న దాన్ని కూడా వేసుకుని పచ్చివాసన లేకుండా ఆయిల్ పైకి తేలే వరకు వేయించేసుకుందాము. గ్రేవీ లాగా తినడానికి అద్దరిపోతుందనమాట. ఈ గ్రేవీ మనము చపాతీలోకి నంచుకున్న చాలా బాగుంటుంది, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. ఇప్పుడు మనం ఫిష్లో గార్నిష్ అదే ఫిష్కి మనము ఉప్పు కారం పౌడర్ పట్టించుకున్నాము. దీనికి తగ్గ కారం ఒక స్పూన్ ఫుల్ అయితే వేసానండి. ఈ ఉల్లిపాయకి మసాలాకి తగ్గ కొద్దిగా ఒక స్పూన్ వేసి కారం వేసి కలిపేసాను. ఇప్పుడు చూడండి మనము ఉప్పు కారం పట్టించుకున్న చందువ ముక్కలను కూడా వేసేసుకుందాము, చేప ముక్కల్ని. ఇలా చేప ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి ఇలాగా కలుపుకుందాము అండి. ఇవి చాలా గట్టిగా ఉంటాయండి, మామూలు బొచ్చు చేపలు అలా ఉండదు. ఈ చేప ఫ్రైకి అయితే ఇంకా అద్దరిపోతుంది అనమాట. ముళ్ళులు కూడా ఉండవండి. పిల్లలు అందరూ తినడానికి చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. దీన్ని she fish అనమాట అంటారండి, అంటే సముద్రం చేపలు అంటారు కదా, she food అనమాట ఇది. ఇప్పుడు మనము ఇవి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత చేపలు, ఆ తర్వాత ఇందులో మిక్సీ జార్ కడిగిన వాటరు, మనము ఉప్పు కారం పట్టించుకున్న ప్లేటులో అందులో కూడా వాటర్ వేసేసి ఇందులో వేసేసుకుని కలిపేసుకుందాము. చేపల కూర చాలా త్వరగా అయిపోతుందండి. చేపలు రెడీ చేసుకోవడం ఒకటే లేటు, మిగతాదంతే చేపలు టెన్ మినిట్స్లో ఉడికిపోతే అయిపోతుంది. ఇప్పుడు దీనికి రసం అండి. రసం అంటే అందరికీ తెలిసిందే. నేను ఇందులో జీలకర్ర, ధనియాలు, మనం వేసాం ఆవాలు, మెంతులు, మిరియాలు, మంచి హెల్త్ అండి. రసము చాలా బాగుంటుంది. దగ్గు రొంప వచ్చిన వాళ్ళకి కూడా ఇందులో వేసిన అల్లము, అల్లం కాదు ధనియాలు, జీలకర్ర, మిరియాల వల్ల చాలా బాగుంటుందండి. ఇందులో బెల్లము వేస్తామాట, నాకు తీయగా ఉంటేనే రసము నచ్చుతుంది అనమాట అండి. ఇలాగ చాలా ఈజీగా తాలింపు వేసేసుకొని మనం అందులో చింతపండు, ఉప్పు, బెల్లం వేసేస్తే రసం అయిపోయినట్టేనండి. ఒకసారి మన కర్రీ చందువ ఇగురు కూడా చూద్దాము. ఒకసారి అటువైపుకి ఇటువైపుకి తిప్పుకుందామండి ముక్కలు. ఇలా అటువైపుకి ఇటువైపుకి ఒకసారి తిప్పుకుందాము. ఈ ఫిష్ కొంచెము గట్టిగానే ఉందన్నమాట, అలాగని ఊరికనే కదిపేయకూడదు, విడిపోతాయండి. ఇలా ఒకసారి కదిపేసుకుందాము. త్వరగానే చేపల కూర అయిపోతుందనమాట. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని మగ్గించుకుందామండి.
ఆయిల్ పైకి తేలిందంటే మన చందువ ఇగురు రెడీ అయిపోయిందండి. చూడండి, ఆయిల్ పైకి తేలింది. ఎంతో టేస్టీ టేస్టీ అద్దరిపోయే రుచితో మనం వేసిన మసాలా గ్రేవీతో చందువ ఇగురు రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుందండి. రైస్లోకి వేడి వేడి అన్నంలో తింటే ఉంటుందండి, అద్దరిపోతుంది అంతేనండి. అస్సలు ముళ్ళులు ఉండవు, తినడానికి చాలా బాగుంటుంది. ఒక చేప తినడానికి లేటు పడుతుంది అనమాట, లేట్ అవుతుంది చూడండి. ముళ్ళులు అవి చెక్ చేసుకుని అలా తినాలి, దీంట్లో అంత ముళ్ళులు ఉండవు అనమాట. అందుకని తినడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఎన్ని చేప ముక్కలని ఈజీగా తినచ్చు, అద్దరిపోతుందండి. మీరు ఒకసారి చందువ ఇగురు ఫిష్ ఫ్రై ఏదైనా బాగుంటుందండి ఈ చందువ చేపతో. రసం కూడా అయిపోయింది. ఫైనల్ కొత్తిమీర వేసుకుంటే ఎమ్మి ఎమ్మి తియ్యగా ఉండే భలే ఉంటుందండి ఈ రసము. ఊరికనే గ్లాసులో పోసుకుని తాగేసేటట్టు ఉంటుంది, అంత బాగుంటుందండి. నా ఈ రసం కూడా చాలా బాగుంటుంది. ఎమ్మి ఎమ్మి రసం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇంట్లో ఉన్న చలివిడితో నేనైతే పొంగడాలు వేసేసానండి. ఇందులో చలివిడిలో హాట్ వాటర్ మరగబెట్టి వేసి ఇలా లూజ్ చూసుకున్నాను. ఇలా మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకుని ఆ ఆయిల్ హీటెక్కిపోయిన తర్వాత హీటెక్కిన తర్వాత ఒక కుడగరిటి ఇలా పొంగడాలు వేసేసాను అనమాట అండి. వేడి వేడిగా పొంగడం తిన్నా అద్దరిపోతుంది. పొంగడాలు కూడా చాలా త్వరగానే అయిపోతాయండి. పోకుండలాగే వేయడం, నూనె కాగడం తరువాయి పోకుండలు వేయడం తీయడం ఎలాగవుతాయో పొంగడాలు కూడా అలాగే ఒక గరిటె ఒక గరిటె ఒకటి ఒకటి వేసుకోవాలన్నమాట. అలా గరిటెకి ఫుల్గా తీసుకొని చాలా గుల్లగా వచ్చినాయనండి. కొంతమంది అయితే కొడుగు వేస్తారనమాట, అది వేసిన టేస్ట్ బాగుంటుంది, గుల్లగా వస్తాయన్నమాట అండి. నేను హాట్ వాటర్ మరగపెట్టి వేసాను. ఇంట్లో ఉన్న చలివిడి అనమాట అండి ఇది. ఆ అరుసులకి పట్టుకుని పట్టించిన సెలివిడి అనమాట, అరుసులు పొట్టు సెలివిడి అనమాట అండి ఇది. ఇందులో హాట్ వాటర్ వేసేసి ఇలా కలిపేసుకొని ఇలా పొంగడాలు వేసుకుంటే అద్దరిపోతాయండి పొంగడాలు. మనకి ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు మన ఇంట్లో చలివిడి ఉంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. పొంగడాలన్నా పోకుండలన్నా ఇలా వేసేసుకోవచ్చు. ఇలా ఎమ్మి ఎమ్మి పొంగడాలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా బాగుంటుంది. వేడివేడిగా ఉన్నప్పుడే నేనైతే ఒకటి లాగించేసాను, చో సూపర్ ఉందండి. ఇలా అయితే పొంగడాలు కూడా వేస్తాను. మిగిలిన పిండి గిన్నెకి అంటుకుపోయిన పిండిలో కొద్దిగా వాటర్ వేసి ఇలా కలిపి ఆ పొంగడాల్లో ఉన్న ఆయిల్ కొద్దిగా తీసేసి ఇందులో వేసాను చూడండి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసాను అనమాట. తీ తీయగా ఉప్పు ఉప్పుగా అద్దరిపోతుందండి. మాకు చిన్నప్పుడు ఇలా వేసేవారు అనమాట అమ్మమ్మ వాళ్ళు. చాలా బాగుంటుంది, చాలా మెత్తగా చాలా బాగుంటుంది అనమాట. అల్వాలాగా ఉన్నట్టు టేస్ట్ అద్దరిపోతుందండి. ఈ వాటర్ కలిపేసి ఆ ఆయిల్ వేసేసి ఇలా కలుపుకుంటే అది చాలా ఈజీగా దగ్గరగా అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుందండి. దీన్ని ఉక్కిరి బిక్కిరి అని అంటారనమాట. అద్దరిపోతుందండి. ఈ మీకు కనుక ఈ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఇలా ఫుడ్ బ్లాగ్ అయితే అయిపోయిందండి అద్దరిపోయిన రుచులతో. Thank you for watching.